వినయం మరిచిపోయి నేనే చేస్తున్నానని మాయలో తిరిగి తిరిగి పాపాలు నేనే చేశాను, పుణ్యాలు నేనే చేశాను అనుకుని పుణ్యమును అనుభవించడానికి సుఖాన్ని అనుభవించాలి, పాపాన్ని అనుభవించడానికి దుఃఖాన్ని అనుభవించాలి. దుఃఖం అనుభవించాలన్నా శరీరం కావాలి, పుణ్యం అనుభవించాలన్నా శరీరం కావాలి. సుఖ దుఃఖములు దేంతో అనుభవిస్తారు? శరీరంతో అనుభవిస్తారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ శరీరములను పుచ్చుకొని తిరుగుతూ ఉంటాడు. అలా తిప్పినా ఆవిడే అమ్మా నన్ను కాపాడు అని ఒక్కసారి ఆవిడ వైపు తిరిగాడు అనుకోండి, రాగస్వరూప పాషాఢ్య, ఆమె భక్తి పాశములు వేసి తన దగ్గరికి లాక్కుని పరమేశ్వరుని యందు ఐక్యం చేస్తుంది జ్ఞానం ఇచ్చి. కాబట్టి సమస్త శక్తులకు కారణం ఆమెయే. మీరు ఎన్ని రకములైనటువంటి శక్తులు ఉన్నాయి అని మాట్లాడతారో అన్ని శక్తులు దేంట్లో వచ్చేస్తున్నాయో ఆ ఆదిమ శక్తి అంటాడు శ్రీనాథుడు. ఆదిశక్తి.